జై గురుదత్త. Sankalpa Siddi వీక్షకులకు నమస్కారం. ఈరోజు మనం లక్ష్మీ కటాక్షం, లక్ష్మీ యోగం అంటే ఏంటిది? లక్ష్మీ కటాక్షం యోగం అంటే మనం ఏ పని చేసినా కలిసి రాకపోయినా, ఏ వృత్తి ఉద్యోగాలు కానీ నిలకడలేకపోయినా, ఉద్యోగం చేద్దామన్నా కూడా ఉద్యోగం దొరకకపోయినా, వృత్తి వ్యాపారాలు చేస్తూ ఉన్నా అనేక నష్టాలు అవుతుంటూ ఈ విధంగా చేసినప్పటికీ అయితే అనేక రకమైనటువంటి ఇబ్బందులు వ్యాపారస్తులకు అనేక కష్టాలు కూడా అనుభవిస్తుంటున్నారు. తర్వాత ఒక వ్యాపారం అనేది నిలకడలేదు, ఒక ఉద్యోగం అనేది నిలకడలేదు. అయితే కొంతమందికి ఉద్యోగం చేద్దామని ముందుకు పోయినా కూడా ఆ ఉద్యోగం దొరకకపోవడం, అనేకమైనటువంటి రకరకాల ఇబ్బందులతో గురి కావడం చాలామంది చూస్తూ ఉంటాం. ఇవన్నిటికీ గల కారణం ఏంటిది? లక్ష్మీ యోగం, లక్ష్మీ కటాక్షం. లక్ష్మీ యోగం, లక్ష్మీ కటాక్షం ఉంటే వెంటనే మీకు అన్ని కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. అది ఏదైతే పురాణాల్లో రహస్యంగా ఉన్నటువంటి కొన్ని విధానాలు రాసిపెట్టబడినటువంటి మీకు ముందుకు చెప్పడానికి నేను నిర్ణయం చేసుకొని సంకల్పంతో, మహాసంకల్పంతో మీకు అందరికీ బాగు జరగాలని ఈ యొక్క మంత్రాన్ని మీకు చెప్పడానికి మీకు ముందుకు వస్తున్నాను. అయితే ఇందులో రెండు విధానాలు ఉంటాయి. అందులో రెండు విధానం, మొదటిది ఒకటి, రెండవది ఒకటి. ఆ మొదటి విధానం చెప్తాను, వినండి. అయితే మంత్రం మాత్రం ఈ యొక్క ఒకటే మంత్రం, విధానాలు మాత్రం రెండు. అయితే ఏదైనా ఒక శుక్రవారం మంచి శుభగడియ, మంచి నక్షత్రం ఉంటే సరిపోతుంది. పంచమి కానీ, లేదంటే ఇంకా సప్తమి కానీ, ఏదైనా మంచి తిథులు ఉన్నప్పుడు కానీ, నక్షత్రం కానీ ఈ యొక్క శుక్రవారం నాడు ఏదైనా ఉంటే సరిపోతుంది. ఆ యొక్క శుక్రవారం నుండి 11 రోజులు దీక్షగా పూనుకొని, అయితే ఏకభుక్తం, ఒకటే పూట భోజనం, ఒక పూట అల్పాహారం, ఒక పూట ఏదైనా మీరు అల్పాహారం తీసుకుంటే సరిపోతుంది. ఇంకా ఎక్కువ కొంతమంది ఆకలైన వాళ్ళు ఫ్రూట్స్ కానీ, తర్వాత పాలు కానీ ఏదైనా తీసుకుంటే సరిపోతుంది. అయితే 11 రోజులు మాత్రం దీక్షా నియమం, దీక్ష అటువంటి తీసుకునే విధానం ఏ విధంగా ఉంటుందో అదే విధంగా పాటించవలసిన అవసరం ఉంటుంది. అయితే ఈ యొక్క 11 రోజులు గడిచిన తర్వాత ఒక 5గురు ముత్తైదువులను ఇంటికి ఆహ్వానించి వాళ్ళకు మంచిగా చక్కగా భోజనాలు ఏర్పాటు చేసి వాళ్ళకు కావలసినటువంటి ఏదైనా వాటికి పలహారాలు కానీ, వాళ్ళకు ఎలాంటి లోటు రాకుండా వాళ్ళకు వస్త్రాలు, తర్వాత వాళ్ళకు పువ్వులు, తర్వాత పండ్లు, తర్వాత వాళ్ళకు వక్కలు, తర్వాత తమలపాకు, తాంబూలం కూడా మీకు ఇచ్చి వాళ్ళ యొక్క ఆశీర్వాదాన్ని కూడా తీసుకోవడం మర్చిపోవద్దండి. అయితే ఆ మంత్రం ఏదో చెప్తున్నాను, వినండి. యదా హి పుత్రవాత్సల్యా జననీ ప్రశ్నుతస్తని వత్సం త్వరితమాగత్య సంప్రీణి యతి వత్సల యధిన్యో మతాత్వం యదిమారమే దయాపయోదరస్య సుధాభిరంశం చ మాం. యదా హి పుత్రవాత్సల్యా జనని ప్రశ్నుతస్తని వత్సం త్వరితమాగత్య సంప్రీణి యతి వత్సలో యదిన్యో తవ పుత్రోహం మథాత్వం యదిమారమే దయాపయోదరస్య సుధాభిరభిషం చ మాం. అయితే ఈ విధానం మాకు వీలు కాదు, కొంత 11 రోజులు దీక్ష తీసుకోవడం కష్టమవుతుంది, మాకు సులభ ఉపాయం ఏదైనా లేదా అంటే ఉందండి. ఈ విధానంలో రెండో విధానం సులభమైంది, కానీ ఆ సులభమైన విధానానికి కొంతకాలం గడవాలి. ఎందుకు అంటే శుక్రవారం పౌర్ణమి ఎప్పుడు వస్తుందో అప్పుడు వేచి ఉండాలి. మీరు శుక్రవారం నాడు మీరు క్యాలెండర్ చూస్తే శుక్రవారం పౌర్ణమి ఎప్పుడు వస్తుందో మీరు చూసి పెట్టుకోండి. ఆ శుక్రవారం పౌర్ణమి వచ్చిన తర్వాత ఆ పౌర్ణమి రోజు రాత్రి చంద్రబింబానికి ఎదురుగా, చంద్రుని యొక్క బింబానికి ఎదురుగా కూర్చొని 108 సార్లు ఈ యొక్క మంత్రాన్ని పఠించి తర్వాత రోజు ఉదయము వేకువనే లేచిన తర్వాత పూజా సమయంలో రోజు 21 మార్లు చదివితే సరిపోతుంది. అంటే ఆ 11 రోజులు చేసినటువంటి సత్ఫలితం వెంటనే ఈ యొక్క ఒకటే శుక్రవారం నాడు రాత్రి పౌర్ణమి చేసేదానికి 1000 రెట్ల ఫలితంతో సమానం. మీకు వీలుగా ఉంటే శుక్రవారం పౌర్ణమి ఎప్పుడు వస్తుందో క్యాలెండర్ వెతికి చూసి పెట్టుకోండి. అయితే రోజు మాత్రం 21 మార్లు చదవడం మాత్రం మర్చిపోకండి, రోజు 21 మార్లు. అయితే దీంతో అన్ని రకాల కలిసి వచ్చే అవకాశాలు, ఎన్ని రకాల ఉద్యోగస్తులకు ఉద్యోగం రావడం, వ్యాపారస్తులకు వ్యాపారపరంగా ఇబ్బందులు తొలగిపోవడం, ఒక వ్యాపారం చేసి ఇంకొక వ్యాపారంలో లాస్ వచ్చింది, ఇంకో వ్యాపారంలో ఇంకో లాభం లేక లాస్ వస్తుంది, ఇలాంటి విషయాలు చాలా ఉత్తమమైనటువంటి ఉపాయం. తర్వాత అన్ని రకాల హంగులు ఉన్నటువంటి వాళ్ళు ఉద్యోగానికి ఎలాంటి ఉద్యోగం లేక ఉద్యోగంతో బాధపడే వారికి కూడా ఈ యొక్క అంశం చాలా ఉపయోగపడుతుంది. దీంతో ధన కనక వస్తువాహములు కలిగి లక్ష్మి యొక్క కటాక్షం, లక్ష్మి యొక్క అనుగ్రహం, లక్ష్మి యొక్క యోగం మీకు లభిస్తుందని మీ ముందుకు తెలియజేయడం జరుగుతుంది. శ్రద్ధగా వినండి, చదవండి, ఆచరించండి. ఇంకేదైనా ఉంటే మీకు నాకు ఈ ఏదైనా మీకు తెలుసుకోవాలని ఉంటే కామెంట్ రూపంగా పెట్టండి, దానికి సమాధానం తెలియజేస్తాను. మీ ముందుకు ఇంకా మరిన్ని వీడియోలు కావాలని నేను సంకల్పంతో, మహాసంకల్పంతో మీ ముందుకు అన్ని రకాల భవిష్యత్తులో అన్ని ఏ రకంగా ఉన్నటువంటి ఇబ్బందులు కూడా తొలగిపోవడానికి చక్కటి ఉపాయం మాకు కూడా మీకు తెలియజేయడానికి ముందుకు వస్తానని ఆ దేవుని యొక్క ఆశీర్వాదంతో ఈరోజు శివరాత్రి రోజు చేస్తున్నాను. రేపటి నుండి మీరు చక్కగా ఆచరించండి, అనుభవించండి. ఇది జయ గురుదత్త. నమస్కారం. జయ గురుదేవ్.
యదా హి పుత్రవాత్సల్యా జననీ ప్రస్నుతస్తనే వత్సం త్వరితమాగత్య సంప్రీణీయతి వత్సల యదిన్యాత్తవ పుత్రోఽహం మథ త్వం యది మారమే దయాపయోధరస్త్య సుధాభిరభిషించ మాం.